PRESS NEWS స్వాగతం. చెన్నారావుపేట మండల కేంద్రంలో బిజెపి ఆధ్వర్యంలో గంటా రవికుమార్ అధ్యక్షతన జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి అన్న సూచనల మేరకు మండల అధ్యక్షుడు దామరొప్పుల రాజశేఖర్ సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నాం సన్న బియ్యం మేమే ఇస్తున్నాం గొప్పలు చెప్పుకుంటుందన్నారు. కానీ అవి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సన్న బియ్యమే. ఇందులో ఒక్కరికి 5 కేజీల బియ్యం కేంద్ర ప్రభుత్వం, కానీ 1 కేజీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. దీన్ని వాళ్ళు ఒక గొప్పలుగా చెప్పుకుంటూ సొమ్ము ఒకరిది సోకొకరిది అన్నట్టు వ్యవహరిస్తున్నారు. దాన్ని ఖండిస్తూ ఇవాళ మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు సమక్షంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మోడీకి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెన్నారావుపేట బూత్ అధ్యక్షుడు కోరె రాకేష్, మండల సీనియర్ నాయకులు వనపర్తి మల్లయ్య, మామిడాల రమేష్, దామరప్పుల పెద్ద సీను, చిన్న సీను, రాజ్ కుమార్, ఆమ్రు నాయక్, లక్ష్మీ నరసయ్య, మరాఠీ ఉప్పలయ్య, కోటగిరి నారాయణ, మేడి సంతోష్, వడ్లకొండ రాజశేఖర్, నరేష్, బూత్ అధ్యక్షులు కందాల చంద్రమౌళి, కాదరిపేట బూత్ అధ్యక్షులు వీరమల్ల మహేందర్, బూత్ అధ్యక్షులు హరికృష్ణ, ఎల్లయ్యగూడెం బూత్ అధ్యక్షులు సుధాకర్, కోనాపురం బూత్ అధ్యక్షులు అలాగే అంజీ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి రా అన్న, ఇక్కడికి రా.
కేంద్ర ప్రభుత్వం ఉచిత రేషన్ బియ్యం మన రాష్ట్రానికి ఇస్తుంటే 40% అంటే ఒక కిలోకు 40 రూపాయలు కేంద్ర గవర్నమెంట్ ఇస్తుంది, 10 రూపాయలు రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తుంది. మేమే ఇస్తాము మొత్తం అని చెప్పి చెప్పుకోవడం కరెక్ట్ కాదు. కేంద్రం కిలోకు 40 రూపాయలు మేము ఇస్తున్నాం, కానీ మేమే మొత్తం ఇస్తామని చెప్పడం అది కరెక్ట్ కాదు. దయచేసి ఇప్పటికైనా ఇది మానుకోవాలి మీరు. ఇప్పటికైనా ఈ ఉచిత బియ్యం కరోనా కాంచెలి ఇప్పటికి ఇస్తున్నారు కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి.
దాదా,
మీరు మాట్లాడు అన్న.
ఈరోజు మనకు సన్నబియ్య కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారిది 40 రూపాయలు ఉన్నాయి, రాష్ట్ర గవర్నమెంట్ 10 రూపాయలు ఉన్నాయి. దీన్ని రాష్ట్ర గవర్నమెంటు వాళ్ళకు అనుకూలంగా మలుచుకొని దీన్ని మేమే ఇస్తున్నామని చెప్పి గ్రామాలలో వాళ్ళు ప్రోగ్రాంలు చేయడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. నరేంద్ర మోడీ గారి కూడా ఎంత ఇస్తున్నారో అది కూడా మీరు చెప్పి మీరు ప్రోగ్రాం చేయండి. అలాగే నరేంద్ర మోడీ గారికి ఒక ధన్యవాదాలు తెలుపుతున్నా.
అన్న రమేష్ అన్న మాట్లాడు ఒక 2 నిమిషాలు. ఓకే.
మంచిది.